శ్రీకాళహస్తీశ్వర దేవస్థానం ఆంధ్రప్రదేశ్లోని తిరుపతి జిల్లా శ్రీకాళహస్తి పట్టణంలో ఉంది. దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రసిద్ధ శివాలయాల్లో ఒకటిగా దక్షిణ కాశీగా ప్రసిద్ధి చెందిన ఈ దేవాలయంలో పరమశివుడు వాయులింగంగా మనకు దర్శనమిస్తాడు. అలాగే ఈ ఆలయం రాహుకేత క్షేత్రంగా, దక్షిణ కైలాసంగా కూడా పురాణాల్లో పేర్కొన్నారు. ఇక్కడి గర్భాలయం ఐదవ శతాబ్దంలో నిర్మించినట్లుగా శాసనాల ద్వారా తెలుస్తోంది. అయితే వెలుపలి ఆలయం పదకొండవ శతాబ్దంలో రాజేంద్ర చోళ రాజులు, విజయనగర రాజులు నిర్మించినట్లుగా తెలుస్తుంది. సువర్ణముఖి నదీ తీరాన వెలసిన శ్రీకాళహస్తిలోని శ్రీకాళహస్తీశ్వరుడు స్వయంభుగా లింగ రూపంలో వెలిశాడు. ఇక్కడ వెలిసిన అమ్మవారు జ్ఞానప్రసూనాంబ తూర్పు ముఖంగా, స్వామివారు శ్రీకాళహస్తీశ్వరుడు పశ్చిమాభిముఖంగా దర్శనమిస్తారు. గణపతి ఉత్తర దిక్కుగా, దక్షిణామూర్తి దక్షిణ దిక్కుగా ఉంటారు. శ్రీకాళహస్తిలో గర్భగుడిలో కొలువై ఉన్న శివలింగానికి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. ఈ శివలింగాన్ని ప్రాణం గల శివలింగంగా భక్తులు విశ్వసిస్తారు. ఆలయం గర్భగుడిలో ఉండే అన్ని దీపాలు నిశ్చలంగా ఉన్నా శివలింగం ఎదురుగా ఉండే అఖండ జ్యోతి మాత్రం ఎప్పుడూ రెపరెపలాడుతూ ఉంటుంది. వాయులింగంగా కొలువైన స్వామివారి ఉచ్ఛ్వాస నిశ్వాసాల గాలి కారణంగా దీపం ఎల్లప్పుడూ రెపరెపలాడుతుందని నమ్ముతారు. వాయులింగంకి ఎదురుగా ఉన్న దీపం రెపరెపలాడుతూ ఉండటం మనకు స్పష్టంగా కనిపిస్తుంది. అద్భుతమైన భారతీయ వాస్తుకళకు ఈ ఆలయ నిర్మాణ శైలి అద్దం పడుతుంది. శ్రీకృష్ణదేవరాయల కాలంలో నిర్మించిన గాలిగోపురం, చెక్కు చెదరని రీతిలో కనిపించే వెయ్యి కాళ్ల మండపాలు ఈ ఆలయానికి ప్రత్యేక ఆకర్షణ. ఈ ఆలయంలో శ్రీ అంటే సాలీడు, కాలము అంటే పాము, హస్తి అంటే ఏనుగు శివుని సన్నిధిలో మోక్షాన్ని పొందాయి. అందుకే ఈ క్షేత్రానికి శ్రీకాళహస్తి అని పేరు వచ్చింది. అలాగే ఇక్కడ స్థల పురాణాల ప్రకారం ఇది బ్రహ్మకు జ్ఞానం ప్రసాదించిన ప్రదేశంగా పేర్కొంటారు. ఈ ఆలయంలో శ్రీ ఆదిశంకరాచార్యులు వారు శ్రీచక్రాన్ని స్థాపించారు. ఈ క్షేత్రంతో వశిష్ఠ మహామునికి అవినాభావమైన సంబంధం ఉంది. అలాగే ఈ క్షేత్రంతో ముడిపడి ఉన్న మహాభక్తుడు భక్త కన్నప్ప గురించి కూడా తప్పక తెలుసుకోవాలి. కన్నప్ప అనే వేటగాడు నిత్యం స్వామిని కొలుస్తుండేవాడు. అతని భక్తిని పరీక్షించడానికి స్వామి ఒకరోజు తన కంటి నుంచి నెత్తురు కార్చాడట. వెంటనే స్వామి రెండవ కంటి నుంచి కూడా నెత్తురు కారడం మొదలయ్యింది. భక్తుడైన కన్నప్ప సందేహించకుండా తన రెండవ కన్ను కూడా పీకి స్వామికి అమర్చాడు. స్వామి ప్రత్యక్షమై భక్తుడైన కన్నప్పని కరుణించి ముక్తి ప్రసాదించాడు. కాశీపట్టణంలో మరణించిన వారికి ఎలాగైతే పరమశివుడు తారక మంత్రాన్ని ఉపదేశించి మోక్షాన్ని ఇస్తాడో, అలాగే శ్రీకాళహస్తిలో కూడా పరమశివుడు తారక మంత్రాన్ని ఉపదేశించి మోక్షాన్ని ఇస్తాడని ప్రజల విశ్వాసం.
ఈ దేవాలయ ప్రాంగణంలో గల పాతాళ గణపతిని తప్పక దర్శించుకోవాలి. అలాగే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయం, జ్ఞాన ప్రసూనాంబ ఆలయం, దక్షిణామూర్తి ఆలయం వంటివి కూడా తప్పక దర్శించుకోవాలి. శ్రీకాళహస్తీశ్వర ఆలయం చాలా మహిమాన్వితమైనది. ఇక్కడ ప్రతినిత్యం స్వామివారికి అభిషేకాలు, అర్చనలు, సుప్రభాతం వంటి విశేష సేవలు నిరంతరాయంగా జరుగుతూ ఉంటాయి. ఇక మహాశివరాత్రి, కార్తీక మాసం వంటి విశేష పర్వదినంలో ఇక్కడ నిరంతరాయంగా స్వామికి అభిషేకాలు, పూజలు నిర్వహిస్తుంటారు. శ్రీకాళహస్తి ఆలయంలో రాహుకేత సర్పదోష నివారణ పూజలు విశేషంగా జరుగుతాయి. అందుకే ఈ క్షేత్రాన్ని రాహుకేత క్షేత్రంగా కూడా పిలుస్తూ ఉంటారు. మన జీవితంలో జాతక దోషాల వలన కానీ, మన పూర్వీకులు చేసిన తప్పిదాల వల్ల కానీ మనం ఎన్నో రకాల ఇబ్బందులకు గురవుతూ ఉంటాం. ఉదాహరణకు వివాహం ఆలస్యం కావడం, సంతానం కలగకపోవడం, అనారోగ్యం, జీవితంలో స్థిరత్వం లేకపోవడం, శత్రుబాధలు, రుణబాధలు వంటివి. అందుకే ఈ క్షేత్రంలో ఒక్కసారి రాహుకేత పూజలు జరిపించుకున్నట్లయితే సమస్త గ్రహదోషాల నుంచి సత్వరమే ఉపశమనం కలుగుతుంది. మన జీవనం సాఫీగా సాగుతుంది. దేశం నలుమూలల నుంచి వచ్చిన భక్తులు ఇక్కడ తమ దోష నివృత్తి కోసం రాహుకేత దోష నివారణ పూజలను విశేషంగా జరుపుకుంటూ ఉంటారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి ఉన్న మరో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ గ్రహణ సమయాల్లో కూడా ఆలయాన్ని మూసివేయరు. సాధారణంగా సూర్యగ్రహణం, చంద్రగ్రహణం వంటివి ఏర్పడినప్పుడు అన్ని ఆలయాలు మూసివేసి గ్రహణ కాలం తరువాత సంప్రోక్షణ చేసిన తర్వాతనే ఆలయాలు తెరుస్తారు. కానీ శ్రీకాళహస్తీశ్వరుడు సాక్షాత్తు నవగ్రహాలనే కవచంగా ధరించిన వాడు కాబట్టి ఇక్కడ గ్రహణ కాలంలో కూడా ఆలయం తెరిచే ఉంటుంది. అంతేకాదు, గ్రహణ సమయంలో స్వామివారికి విశేష అభిషేకాలు కూడా జరుగుతాయి. శ్రీకృష్ణదేవరాయలు అష్టదిగ్గజాల్లో ఒకరు, కాళహస్తీశ్వర భక్తుడు. మహాకవి శ్రీ దూర్జటి శ్రీ కాళహస్తీశ్వరుడి మీద నూరు పద్యాలతో శ్రీ కాళహస్తీశ్వర శతకాన్ని రచించాడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రముఖ ఆధ్యాత్మిక క్షేత్రమైన తిరుమల నుంచి కేవలం నలభై కిలోమీటర్ల దూరంలో శ్రీకాళహస్తి క్షేత్రం ఉంది. అందుకే తిరుమలకు వెళ్లే టూరిస్టులు, భక్తులు శ్రీకాళహస్తిని కూడా సందర్శిస్తూ ఉంటారు. తిరుమల నుంచి ప్రతి ఐదు నిమిషాలకు బస్సు సౌకర్యం కూడా ఉంటుంది. కార్తీక మాసంలో వాయులింగ దర్శనం సకల పాపాలను పోగొడుతుంది. మనం కూడా శ్రీకాళహస్తీశ్వరుని దర్శిద్దాం, తరిద్దాం. ఓం శ్రీ కాళహస్తీశ్వరాయ నమః.